Hello, Pilalu, Yalavunaru, this is your Naushat Khan. Welcome to Rose Kolekha Pakka series, volume 1 for class 10 mathematics in your favorite channel, Easy Learning in Detail. V. Friends and my dear students, here we are going to discuss an important problem for public examinations from applications of trigonometry. See the sum here see the angle of elevation of a jet plane from a point a see from point a on the ground is 60 degrees see from point a the angle of elevation of a jet plane is how much it is 60 degrees let's see let this is point a and here is jet plane at point uh, B, at point B is what? Here we have Z plane. See here angle of elevation, angle of elevation and day laptopsum. See from point A, it is about what? It is sixty degrees, sixty degrees. Now, see ఆఫ్టర్ ఏ ఫ్లైట్ ఆఫ్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ అది ఫ్లైట్ చేసిన తర్వాత సి దాంగిల్ ఆఫ్ ఎల్యువేషన్ చేంజెస్ టు థర్టీ డిగ్రీస్ సి అట్ సిట్ హియర్ ఇస్ ద జెడ్ ప్లేన్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇట్ డిస్ప్లేసెస్ టు దిస్ప్లేస్ ఈ ప్లేస్కి వచ్చింది అనుకుందాం ఆఫ్టర్ ఫిఫ్టీన్ సెకండ్స్ ఇట్స్ ఇట్ డిస్ప్లేసెస్ టు పాయింట్ సి సి నౌ సి ఈ విధంగా ఉన్నప్పుడు యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ సిక్స్టీ అయితే చూడండి ఇట్లా యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ అనేది ఆటోమేటికలీ తగ్గిపోతుంది ఇట్ ఈస్ డిక్రీజెస్ టు ఇట్ టు థర్టీ డిగ్రీస్ నౌ సింగిల్ ఆఫ్ ఎలివేషన్ ఈజ్ హో మచ్ ఇట్ ఈ థర్టీ డిగ్రీస్ ఇట్ ఈస్ థర్టీ డిగ్రీస్ ఇది కంప్లీట్గా వచ్చేసి సిక్స్టీ ఇప్పుడు జస్ట్ ఈ యాంగిల్ మాత్రమే ఈ కొంచెం మాత్రమే థర్టీ డిగ్రీస్ అనమాట సి ఇదే విధంగానే మనం హార్ ప్యారలల్ ఇంకొక లైన్ తీసుకుందాం ఆన్ ద గ్రౌండ్ సి లెట్ దీస్ పాయింట్స్ ఆర్ దిస్ పాయింట్ డి అండ్ దిస్ దిసిజ్ పాయింట్ ఈ పాయింట్ ఈ సి ఆఫ్టర్ ఫిఫ్టీన్ Seconds of flight, the elevation changes from 60 degrees to 30 degrees. See what? If the jet plane is flying at a constant height, okay, height lo constant height lo the fly out to day at a height of 1500 and root 3. This is the height, height. What? Flying height. Flying height is how much it is? This one. This is about 1500 root. త్రీ దిస్ వన్ ఈ కంప్లీట్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ రూట్ త్రీ అఫ్కోర్స్ ఇది రెండు కూడా ప్యారలల్ కాబట్టి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ రూట్ త్రీ అయితే ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ రూట్ త్రీ వాట్ మీటర్స్ రూట్ త్రీ మీటర్స్ సి అంత అది ఫ్లై ఫ్లై టు ఫైండ్ ది ది స్పీడ్ ఆఫ్ ప్లేన్ ఇక్కడ మనకు దాని యొక్క ఫైండ్ అవుట్ చేయమంటున్నారు లెట్స్ ఫైండ్ అవుట్ ది స్పీడ్ ఆఫ్ ది జెట్ ప్లేన్ సి ఫస్ట్ గివెన్ దట్ సి ద సొల్యూషన్ ఫర్ దిస్ అఫ్ కోర్స్ దీని యొక్క ఫ స్పీడ్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఫిఫ్టీన్ సెకండ్స్లో ఈ ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేసింది ఈ డిస్టెన్స్ ఫైండ్ అవుట్ చేయాలి దిస్ వన్ బిసి ఫైండ్ అవుట్ చేయాలి బీసీ ఈజ్ నథింగ్ బట్ డిఈ బీసీ అండ్ డిఆర్ బోత్ ఆర్ సేమ్ ఆ డిఈ లెంత్ను మనం ఫైండ్ అవుట్ చేయగలిగితే వీ కెన్ ఈజిలీ ఫైండ్ ది స్పీడ్ ఆఫ్ దిస్ జెట్ ప్లేన్ లెట్ సి హౌ యూ ఫైండ్ సీ బై యూజింగ్ రైట్ యాంగిల్ ర్యాంగిల్స్ అండ్ యాంగిల్ ఆఫ్ ఎలి కరస్పాండింగ్ ట్రిగనామెట్రిక్ రేషియోస్ సిక్స్టీ అండ్ థర్టీ టూ రైట్ యాంగిల్ ర్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ ఏ డిబి రైట్ యాంగిల్ ర్యాంగిల్ ఏఈ అనదర్ రైట్ యాంగిల్ ర్యాంగిల్ ఈ టూ రైట్ యాంగిల్ ర్యాంగిల్స్ని యూజ్ చేస్తూ మనం డి లెంట్ను ఫైండ్అట్ చేసే ప్రయత్నం చేద్దాం లెట్ సి ద సొల్యూషన్ గివెన్ దట్ what flying height flying height of the jet plane see flying height flying constant height constant height of the jet plane jet plane is what? It is C B D BD is equals to what? C, B D BD and CE both are same which is equals to what? 1500 and root 3, root 3 see and also they given that see angle of elevation changes from 60 to 30 degrees after flying a 15 seconds. See angle of elevation Angle of elevation changes from what from sixty degrees to thirty degrees after fifteen seconds of flight. Fifteen seconds of flight. See సి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ డయాగ్రమ్ నుంచి ఈ రైట్ యాంగిల్ ట్రాంగిల్స్ని యూజ్ చేస్తూ కరెస్పాండింగ్ ట్రిగ్నమెట్రిక్ రేషియోస్ని కూడా యూజ్ చేస్తూ డీ లెంత్ను ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేద్దాం సి ఫస్ట్ ఏ ఈ చూడండి ఇక్కడ డి కావాలంటే ఏ టు ఈ డిస్టెన్స్ ఏ టు ఈ డిస్టెన్స్లో నుంచి ఏడి సబ్స్ట్రాక్షన్ చేసామనుకోండి వి గెట్ డిఈ వాల్యూ మరి ఎందుకు ఇవే తీసుకుంటామంటే చూడండి ఏ డిబి యాంగిల్ ట్రయాంగిల్ తీసుకుంటే వీ కెన్ ఫైండ్ ఏడీ వాల్యూ అండ్ రైట్ యాంగిల్ ట్రాంగిల్ తీసుకుంటే వీ కెన్ ఫైండ్ ఏఈ వాల్యూ మరి ఏఈడి తెలిస్తే ఏఈ మైనస్ ఏడీ ఏఈలో నుంచి ఏడి సబ్స్ట్రాక్షన్ చేసా అనుకోండి దెన్ వి గెట్ ద లెంత్ ఆఫ్ ది హౌ యూ ఫైండ్ డిఇ ఫస్ట్ ఫ్రమ్ ఫిగర్ ఫ్రమ్ ఫిగర్ ఇన్ రైట్ ట్రాంగిల్ రైట్ ట్రాంగిల్ ఏడీబి ఇన్ రైట్ ట్రాంగిల్ ఏడీబి సిక్స్టీ చూడండి ఈ సిక్స్టీ డిగ్రీస్కు దిస్ వర్ సిక్స్టీ డిగ్రీస్కు ఎగ్జాక్ట్గా ఆపోజిట్ సైడ్ తెలుసు మనకు కోర్స్ ట్యాన్ సిక్స్టీ కాబట్టి నువ్వు ట్రిగ్నామెట్రిక్ రేషియో తీసుకుంటే దాని వాల్యూ కూడా కనుక్కోవచ్చు అలాగే అడ్జసెంట్ సైడ్ ఆపోజిట్ సైడు అడ్జసెంట్ సైడ్ అవసరం ఉంది కోర్స్ ఇక్కడ హైపాటనస్తో పని లేదు కాబట్టి ఆపోజిట్ అండ్ అడ్జస్టెన్ రిలేటెడ్ ట్రిగ్నామెట్రిక్ రేషియోస్ ఏమవుతాయి ఎయిదర్ ఆర్ కార్ట్ అంటే ఇక్కడ మనము టాన్ సిక్స్టీ కానీ లేదంటే కార్ట్ సిక్స్టీ కానీ తీసుకోవచ్చు యూజువల్గా మనము టాన్ సిక్స్టీ తీసుకుంటాం ఇన్ రైట్ యాంగిల్ ఏడి సి టెన్ సిక్స్టీ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్స్ టు వట్ టాన్ సిక్స్టీ ఈజ్ ఈక్వల్స్ టు ఆపోజిట్ సైడ్ దట్ ఈస్ బీడీ డివైడెడ్ బై వట్ ఏ డి దెన్ టాన్ సిక్స్టీ వల్ యూజ్ వాట్ ఇట్ ఈస్ రూట్ త్రీ ఈజ్ ఈక్వల్స్ టు బీడీ లెంత్ ఈజ్ వాట్ బీడీస్ ఆఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ రూట్ త్రీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ రూట్ త్రీ డివైడెడ్ బై వాట్ డివైడెడ్ బై ఏడీ ఏడీ లెంత్ తెలియదు కాబట్టి ఏడీ అలాగే రాస్తాం సి బోత్ ఎండ్స్లో కూడా మనం న్యూమరేటర్లో ఇక్కడ చూడండి ఇక్కడ ఏం లేదంటే ఇక్కడ వన్ అని రాసుకోవచ్చు రూట్ త్రీ రూట్ త్రీ గేట్స్ క్యాన్సిల్ ఎందుకంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఇంటూ రూట్ త్రీ సీ నా క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఏడీ వన్ ఇస్ ఏడీ ఏడీ లెంత్ ఏడీఈక్వల్స్ టు ఫిఫ్టీన్ ండ్రెడ్ మీటర్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఏడీ లెంత్ వచ్చేసింది నౌ కన్సిడర్ వన్ మోర్ రైట్ యాంగిల్ ట్రాంగిల్ ఇన్ ట్రయాంగిల్ విచ్ ట్రాంగిల్ ఇన్ రైట్ ట్రయాంగిల్ ఇన్ రైట్ ట్రాంగిల్ ఏఈసి ఏఈ వాట్ సి ఏఈసీలో మనకు థర్టీ డిగ్రీస్ తెలుసు సి థర్టీకి ఆపోజిట్ సైడ్ లెంత్ తెలుసు వీ నీడ్ టు ఫైండ్ ది అడ్జస్టెంట్ సైడ్ ఆపోజిట్ అండ్ అడ్జస్టెంట్ సైడ్ లెంత్స్ ఉన్నటువంటి రేషియో ఇస్ టెన్ ఆర్ కాట్ సి టెన్ యూజ్ చేస్తాం దెన్ సి టెన్ థర్టీ డిగ్రీస్ టెన్ థర్టీ డిగ్రీస్ ఈజ్ ఈక్వల్స్ టు ఆపోజిట్ సైడ్ ఆఫ్ యాంగిల్ థర్టీ ఈజ్ ఇట్ సిఈ సిఈ డివైడెడ్ బై అడ్జస్టెన్ సైడ్ టు యాంగిల్ థర్టీ it is AE by AE, then see what is tan 30, tan 30 value is 1 by root 3 and see CE length, CE length is what it is 1500 and root 3, 1500 and root 3 divided by AE. Now taking AE as subject cross multiplication just say AE 1 is AE is equals to 1500 and root 3 into root 3. Then see what is AE? AE is a sum of AD and d. Not only, only AE, AE is sum of AD plus d. We know the value of AD. That is why in place of AE we can write this as AD plus d a d plus d, which is C. 1500 and root 3 into root 3, root 3 into root 3, root 3, whole square root of the then 1500 into root 3, whole square square root gets cancelled. In place of A D we can substitute 1500, then see 1500 plus D E Z equals to see 1500 100 into 3 is what? It is 4500. ट्रांसफर्ट फंड्रेड मैन फिफ्टी हम फोर्थ डू हम मच फोर थ्रेड्रबा गैट मीटर्स विच জেড প্লেন ফ্লাই অবাউট থ্রী থাজেন মিটর্ড ইন হাউ মচ টাইম ইন ফিফটি সো ই দিন স্পীডি ফাইড চ now see find the speed of the jet plane on arrow. see speed of the jet plane therefore speed of the jet plane is equals to speed is calculated how it is distance distance covered by time by time now see వాట్ ఈస్ డిస్టెన్స్ ఇయర్ డిస్టెన్స్ ఈజ్ అబౌట్ త్రీ థౌజండ్ దెన్ త్రీ థౌజండ్ డివైడెడ్ బై ఫిఫ్టీన్ విచ్ ఈస్ సి ఫిఫ్టీన్ వన్ ఈస్ ఫిఫ్టీన్ టూ హండ్రెడ్స్ దట్ ఈస్ ద స్పీడ్ ఆఫ్ ది జెట్ ప్లేన్ ఈజ్ టూ హండ్రెడ్ మీటర్ పర్ సెకండ్ మీటర్ పర్ సెకండ్ ఇట్ ఈస్ ది స్పీడ్ ఆఫ్ వాట్ స్పీడ్ ఆఫ్ ప్లేన్ అండ్ సి ఒకవేళ దీన్ని మనము కిలోమీటర్స్ పర్ అవర్లోకి కన్వర్ట్ చేయాలి అనుకుంటే we can easily convert it into kilometers per hour see here in this margin see the conversion 200 meter per second is equals to 200 into 18 by 5 see 5 1 is 540 so 40 18s are how much it is 720 kilometers per hour per hour 720 kilometers travel సెవెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్ ఈ విధంగా దీని యొక్క స్పీడ్ను మనం క్యాలిక్యులేట్ చేయవచ్చు ఈ విధంగా రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్లకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై